నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ బీదా రవిచంద్ర నివాసమునందు టిడిపి ఘన విజయాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం.
ఐదు సంవత్సరాల నిరంకుశ పరిపాలన, అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలతో పరిపాలన కొనసాగిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి జగన్మోహన్ ప్రజా తీర్పుతో ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ ఇటువంటి పరిపాలన అందిస్తే ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. అధికారంలో ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. లోకేష్ ఈ రాష్ట్రానికి యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యపరిచినటువంటి తీరు. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తాను, ఆయన నాయకత్వం అవసరం, ఆయన అనుభవం అవసరం. మొత్తంగా ఎన్డీఏ కూటమికి ఈ దేశంలోనే ఎప్పుడూ లేనటువంటి విజయం, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఏనాడు రానటువంటి విజయం, నూట ఒకటవ జయంతి నందమూరి తారక రామారావు గారి సందర్భంగా ఈ యొక్క విజయాన్ని అందించి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో ఈ ఆంధ్రప్రదేశ్ ని గాడిలో పెట్టేందుకు ఒక అపూర్వ అవకాశం ప్రజల.
ఈ రోజు విజయం, ఈ కూటమి విజయం అన్ని అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసింది. The greatest sweep. So ఇది ఇది చెప్తుంది, ఈ విజయం చెప్తుంది మనకి ఐదు సంవత్సరాలుగా జనాలు ఎంత బాధలు పడ్డారో. ఒక్కొక్కరు ఎంజాయ్మెంట్ చూస్తా ఉంటే తెలుస్తుంది ఈ ఐదు సంవత్సరాలు ఎంత సఫర్ అయ్యి ప్రతి ఒక్కరు ఎంత రిలీఫ్ గా ఉన్నారో. మళ్ళా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చిందని. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ప్రతి నిమిషం ఈ ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అనే ఉంటది. కానీ సో ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంకా దాని తర్వాత కూడా ఏపీ ఇంకా ఎంత బెటర్ స్టేట్ గా అవుతుంది, మిగిలిన స్టేట్స్ తో ఎంత కంపీట్ అవ్వాలని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.